నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఫోన్ మనతో మాట్లాడితే ఎలా ఉంటుందో సరదాగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
హాయ్ హలో, నేను నీ ఫోన్ని, నీతో కొంచెం మాట్లాడాలి, విను. చెప్పింది వినకపోతే అంతే, ఏదో ఒక రోజు నీ చేతిలో పేలిపోతా, ఆ తర్వాత నీ ఇష్టం. ఏంటి నేనా నీ జీవితాన్ని చెడగొడుతున్నాను? 24 అవర్స్ నన్ను నీ చేత్తోనే పట్టుకుంటావు కదా. అడ్డమైనవన్నీ చూడమని నేను చెప్పానా నీకు? 24 అవర్స్ చూడరా బాబు, ఆ తొక్కలో ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ అని నేను చెప్పానా? అదేదో నీ లక్ష్యానికి సంబంధించినవో నీ చదువుకి సంబంధించినవో సెర్చ్ చేయొచ్చు కదా. అలాంటివి సెర్చ్. భూప్రపంచం మీద ఏం జరిగినా నాకే తెలియాలంటావు. తప్పెవరిది, నీదా నాదా? నీది. చూసినంతసేపు చూస్తావు, నీ లవర్తో చాటింగ్ చేస్తావు, గంటల గంటలు ఫోన్ మాట్లాడతావు. అదేదన్నా అందంటే గట్టిగా నేలకేసి నన్ను కొడతావు. నేనేం చేశాను రా మధ్యలో? మీ అమ్మా నాన్నలతో నన్ను కూడా తిట్టిస్తున్నారు కదరా, నేనేం చేశాను? చూసినంతసేపు నువ్వు చూస్తున్నావు, మళ్ళీ ఆ ఫోన్ వల్లే చెడిపోతున్నారు, మళ్ళీ నన్ను తిడతారు. నీకు తలపోటు వస్తుందన్నా నాదే తప్పు, నీకు చెవిపోటు వస్తుందన్నా నాదే తప్పు, కడుపులో నొప్పి వస్తుందన్నా నాదే తప్పు, ఆఖరికి ఫేస్ మీద పెంపులు వస్తుందన్నా కూడా నాదే తప్పు. ఏంటి అర్ధరాత్రులు దుప్పటి కప్పుకుని మరి నన్ను చూడమని నీకు ఎవరైనా చెప్పారా? టైంకి పడుకునే టైంకి లేవచ్చు కదా. అలాంటి మంచి మంచి కట్టుబాట్లు తమ దగ్గర ఉండవు, మళ్ళీ నన్ను అంటారు మీరు. నువ్వు చూసేయంట్రా, ఈజీగా డబ్బులు సంపాదించేయడం ఎలాగా, 2 రోజుల్లో వెయిట్ లాస్ అయిపోవడం ఎలాగా, లేకపోతే సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు గ్రహాలు ఎలా ఉన్నాయి, నా జాతకం ఎలా ఉంది, లేకపోతే నీ ఆ హీరో ఆ హీరోయిన్ ఎందుకు విడిపోయారు, లేకపోతే ఏళ్ళు ఎందుకు కలిసారు, నీకెందుకురా ఇవన్నీ, నీకు పనికొచ్చేయనా ఇవి? ఆడెలా సచ్చాడు, వీళ్ళెలా సచ్చాడు, ఇవన్నీ నీకు ఎందుకు అంటున్నాను నేను, చెప్పు. సరేలే, చివరిగా ఒక మాట, నీకు కావలసింది నీకు అవసరమైంది చూసుకుంటూ తర్వాత నన్ను పక్కన పెట్టేసి నీ లక్ష్యం కోసం నీ సక్సెస్ కోసం నన్ను యూజ్ చేసుకుంటే నీకు ఎప్పుడూ తోడుగా ఉంటా, ఓకేనా? All the best. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.